Hi friends, welcome to my channel. ఇప్పుడైతే ఒక అప్డేట్ అయితే నేను మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు మనం మాట్లాడుకున్న అప్డేట్ ఏంటంటే, వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డులు ఆధునిక టెక్నాలజీతో క్యూఆర్ కోడ్ కార్డులు అందిస్తామనేసి నిన్న జరిగినటువంటి మీటింగ్లో నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం జరిగింది. కొత్త రేషన్ కార్డులు అర్హులందరికీ ఇస్తాము, ఎవరికి వచ్చే నెల నుంచి అందరికీ కార్డులు జారీ చేస్తామని చెప్పడం జరిగింది. పాత రేషన్ కార్డు రద్దు చేసి అందులో కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం కూడా జరుగుతుంది. మనం పూర్తిగా అయితే దానికి కావాల్సిన అర్హతలు ఏంటి, దానికి కావాల్సిన జ జెరాక్స్లు ఏం కావాలి, ఎప్పుడు దాన్ని సిద్ధం చేసుకోవడానికైతే డేట్ ఫిక్స్ చేశారా లేదా అనే విషయాన్ని అయితే మనం దీని గురించి ఇప్పుడు రేషన్ కార్డుల గురించి మనం ఒక అప్డేట్ అయితే మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఈ విషయాలన్నీ మీరు తెలుసుకునే ముందు మీరు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనమైతే వాట్సాప్ ఛానల్ అయితే మీకోసం క్రియేట్ చేశాను, ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే మీకు అందిస్తుంటాను. వాట్సాప్ డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఫాలో చేయండి, అలాగే జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. మనం అయితే లేట్ చేయకుండా అప్డేట్లకి అయితే వెళ్ళిపోదాం. మనకున్న అప్డేట్ ప్రకారం అయితే మీకు నేను ఇక్కడ ఉండే అప్డేట్ని నేను చదివే తినిపిస్తాను, తర్వాత మీకు క్లియర్గా అయితే దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనమైతే పూర్తిగా అయితే వెళ్ళిపోదాం, ఇంకా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనకైతే ఆధునిక టెక్నాలజీతో క్యూఆర్ కోడ్ కార్డులు అందిస్తామనేసి, అలాగే మహిళలందరూ ప్రభుత్వ కార్య కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలనేసి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల నుంచి కొత్త రేషన్ కార్డులను అయితే మంజూరు చేసే మంజూరు చేసేందుకైతే చర్యలు చేపడతామనేసి రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే పిలుపునిచ్చారు ఫ్రెండ్స్. అయితే శనివారం జరిగినటువంటి నెల్లూరు జిల్లాలో మంత్రి ఆనం రామనారాయణరెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి మంత్రి నాదెండ్ల పలు అభివృద్ధి కార్యక్రమాలు అయితే పాల్గొన్నారు ఫ్రెండ్స్. అయితే ఈ రైస్ మిల్లులను కూడా తనిఖీ చేశారు. ధాన్య సేకరణ సంబంధించినటువంటి పలు విషయాల్లో కూడా అడిగి ఆయన తెలుసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. అనంతరం జెండా జెండా దెబ్బ వద్ద స్టాక్ పాయింట్కు తనిఖీ కూడా ఆయన చేయడం జరిగింది ఫ్రెండ్స్. వివరాల సరఫరాలో అన్నిటికి కూడా ఆయన ముందడుగు వేస్తూ ప్రతిదీ ఆయన చెక్ చేస్తున్నాడు అన్ని మిల్లులకి వెళ్ళి కూడా. అలాగే వచ్చే నెల నుంచి మనకి కరి కార్యక్రమ అభివృద్ధిలో మన ఏపీ ఉన్నటువంటి మహిళలు కూడా ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా అభివృద్ధి చెందేదానికి వాళ్ళు కూడా తోడ్పాటు భాగ్యం కా భాగ్యస్వాములు కావాలనేసి ఆయన పిలుపునిచ్చారు ఫ్రెండ్స్. వచ్చే నెల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆధునిక టెక్నాలజీతో క్యూఆర్ కోడ్ కలిగినటువంటి కొత్త రేషన్ కార్డులను అయితే అందిస్తామనేసి ఆయన తెలిపారు ఫ్రెండ్స్. అయితే రేషన్ కార్డులో మార్పులకు చేర్పులకు కూడా అవకాశం కల్పిస్తామనేసి ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అన్ని గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈ ప్రక్రియ అయితే మొదలు పెడుతున్నట్లయితే ఆయన తెలిపారు ఫ్రెండ్స్. అయితే ప్రభుత్వం చేపడుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల సమాచారంలో మహిళలందరూ కూడా తెలుసుకోవాలనేసి అందులో బాగా భాగస్వాములు కావాలనేసి ఆయన సూచించడం జరిగింది ఫ్రెండ్స్. మే నెల నుంచి అన్ని సంక్షేమ హాస్టళ్ళకు కూడా పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకానికి మంచి సన్నబియ్యాన్ని పంపిణీ చేస్తామనేసి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అయితే మనకైతే ఈ సమాచారం ప్రకారం వచ్చే నెల నుంచి మనకి కొత్త రేషన్ కార్డుల గురించి అయితే అప్డేట్ అయితే రాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి క్యూఆర్ కోడ్తో సంబంధం క్యూఆర్ కోడ్తో ఉండి ఐడి కార్డుల టైప్ అంటే తెలంగాణలో స్మార్ట్ ఐడి కార్డుల లాగా రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. మన ప్రభుత్వం కూడా అలాగే ఆలోచిస్తుందా, లేకపోతే ఇప్పుడుండే రేషన్ కార్డులాగానే క్యూఆర్ కోడ్తో కలిపి ఇస్తారా అనే విషయాన్ని అయితే స్పష్టత అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మనకైతే ఇంకా స్పష్టత ఇవ్వలేదు. ఎప్పుడు ఏ డేట్ నుంచి ప్రారంభిస్తాననేసి కూడా మనకైతే మంత్రి గారు అయితే చెప్పలేదు. కాబట్టి వచ్చే నెలలో ఫస్ట్ వారం అయినా ఉండొచ్చు, రెండో వారం అయినా ఉండొచ్చు. ఎందుకంటే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. దానికి సంబంధించినటువంటి బడ్జెట్ కూడా ప్రవేశపెడితే త్వరలోనే అయితే ప్రారంభించబోయేదానికైతే మనకైతే సన్నాహాలు అయితే దీని ద్వారా అయితే మనకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. అయితే రేషన్ కార్డులకి అర్హత అనేది ఎవరికైతే ఉంటుందంటే రేషన్ కార్డులు ఎవరైతే మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఉండే రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు అయితే గత ప్రభుత్వం ఉన్నటువంటి జగన్ బొమ్మతో ఉన్నటువంటి రేషన్ కార్డులని తొలగించి ఇప్పుడుండే కొత్త రేషన్ కార్డులని తెలుపు పసుపు లేత పసుపు రంగుతో ముద్రించి క్యూఆర్ కోడ్తో ఇవ్వాలనేసి అయితే రాజముద్ర వేసి ఇవ్వాలనేసి అయితే ప్రభుత్వం ఆలోచిస్తుంది ఫ్రెండ్స్. అయితే కొత్తగా ఎవరైతే రేషన్ కార్డులు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో కొత్తగా దంపతులు పెళ్ళైన దంపతులకైతే ఇదైతే శుభవార్త కూడా అనుకోవచ్చు ఫ్రెండ్స్. కొత్త దంపతులకైతే రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్ ఏమంటే నేనైతే ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. ఎవరైతే కొత్త దంపతులు అయితే ఉన్నటువంటి వాళ్ళు పెళ్లి చేసుకున్న వాళ్ళు అమ్మాయి అయితే వాళ్ళ ఊరికి వస్తుందో ఆ ఊరు అడ్రస్ అయితే ఆధార్ కార్డు మార్చుకోవాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళు చదువు వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నటువంటి మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే కూడా ఖచ్చితంగా కంపల్సరీగా కావాల్సి ఉంటుంది. వాళ్ళు సర్టి ఆధార్ కార్డు జెరాక్స్లు అలాగే అప్లికేషన్ ఫుల్ చేసుకునేసి ఎంఆర్ఓ ఈఆర్ఓ దగ్గర నుంచి సైన్ చేసుకునేసి పెట్టి పెట్టుకుంటే ఈ వదలంగానే అప్లై అప్లికేషను సచివాలయం ద్వారా అయినా వదలదామని చెప్పడం జరిగింది. కాకపోతే మనకైతే ఏపీలో ఏపీ గవర్నెన్స్ వాట్సాప్ గవర్నెన్స్ అయితే వదులున్నారు కాబట్టి తద్వారా కూడా వదిలే అవకాశం అయితే కూడా ఉండదు. కాబట్టి ఏ ఎలా ముందుకు తీసుకెళ్తారనే విషయాన్ని అయితే మనకు పూర్తిగా అయితే ఆయన మనకైతే మంత్రి గారు అయితే చెప్పలేదు. కాబట్టి ఈ విషయాలన్నీ పూర్తిగా వస్తే మాత్రం మీకు నేను ఒక ఖచ్చితంగా అయితే నేను మీకు అందజేస్తాను ఫ్రెండ్స్. అయితే ఈ కొత్తగా రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకునే వాళ్ళు నేను చెప్పినట్టు జిరాక్స్ రెడీ చేసి పెట్టుకోండి. అలాగే ఎవరైతే ఏదైనా తప్పులు ఒప్పులు అయితే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి ఆధార్ కార్డులో కరెక్ట్గా కరెక్షన్ చేసి పెట్టుకోండి. దాని ప్రకారం అయితే మార్చడం జరుగుతుంది. కాబట్టి ఆధార్ కార్డులు యాడ్ చేయాలన్నా కానీ ఆధార్ కార్డులో యాడింగ్ చేయాలన్నా కానీ దానికి సంబంధించిన ఆధార్ కార్డు జెరాక్స్ అయితే ఖచ్చితంగా ఆ ఊరికి సంబంధించిన గ్రామానికి సంబంధించిన మండలానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. అలాగే రేషన్ కార్డుకు జెరాక్స్ ఒకటి పెట్టాల్సి ఉంటుంది. అంటే మీరు యాడింగ్ చేసుకోవాలన్నా మార్పులు చేర్పులు ఏమన్నా తప్పులు ఒప్పులు ఏమన్నా సరి చేసుకోవాలన్నా కానీ దానికి సంబంధించిన జెరాక్స్ లాగా అప్లికేషన్ ఉంటుంది. దాన్ని ఫుల్ చేసుకునేసి వీఆర్ఓ దగ్గర సంతకం పెట్టించుకుంటే ఆయన దాన్ని చూసి వాళ్ళు దాన్ని చేస్తారు. వదిలిన వెంటనే అప్లికేషన్ వదిలిన వెంటనే చిన్న చిన్న పొరపాటు పొరపాట్లు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.